ఎస్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ మీ తెలిగిందేముంది మీకు తెలిసే ఉంటుంది కదా మండలా దీవ్ సినిమా చేయించాడు కృష్ణ చచ్చిప్యాడ హనుమంత గారు వాళ్ళు కూర్చో పట్టు పట్టి గొడవ చేసి నాలుగు రోజులు ఏఆర్ఎస్ గాడెల్లో నా బ్యాడలకు అప్పుడే ఆయన షూటింగు నాది ఇంకో సినిమా రెండు అదే ఏఆర్ఎస్ గాడంలో మెడ్రస్లో షూటింగ్ ఎవరిది ఇంకొకరిది నాది ఏదో సినిమా జ్ఞాపకం గ్యాప్ కదా లేదు నేను మామూలుది ఈంది కృష్ణ గారు దాంట్లో ఓకే ఓకే ఇద్దరం ఉన్నానని పిలవడం షాప్ ఖాళీ ఎప్పుడల్లా అప్పుడల్లా కూర్చోబెట్టి మారల్ క్లాస్ నా మాట విన్ను నువ్వు చెయ్యి ఎంత పేరు వస్తుందో నీకు తెలియదు అది అని గొడవ గారు అప్పటికే సినిమా మొదలైంది భానుమతి గారు కమిటీ అవ్వటం ఇవన్నీ నాకు తెలియదు సార్ అంతా అంటే చూసేవాడేమో గొడవ వాడేమో కృష్ణ గారి దగ్గర కొన్నాళ్ళు పని చేశారు పద్మాలయాలో జ్యోతిప్రసాద్ వాడు ప్రొడక్షన్ మేనేజర్ చంపేస్తున్నారండి కృష్ణ గారు నా మాట వినండి చెయ్యండి పర్లేదు ఏమవుతుంది ఇది అని నాకేమో భయం ఎందుకు మనకి తలకాంట్రవర్సీ అని పైగా సినిమా ముఖ్యమంత్రి సరే అని చెప్పి ఆగుతుంటే ఈ లోవల్ బ్యాంక్ నుంచి లెటర్ రావడం వాలెట్ని చేస్తావా లేకపోతే రిజైన్ చేస్తావా చేస్తా అని లాగే సరే అట్టాగా వచ్చింది ఉద్యోగం గురించి చేద్దాం సక్సెస్ అయ్యాము ఓకే లేదంటే మనం ఉద్యోగం అనుకుంటుంది మన కానీ నేను డిసైడ్ అయ్య చివరికి సరే కమిట్ అయ్యాను అది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది బెదవాళ్ళలో కూడా కొంచెం దెబ్బలు కూడా తిన్నాను ఆ సినిమాకి ఎందుకు ఏ అప్పుడు ఖమ్మంలో సినిమా చేస్తున్నా పిఎల్ నారాయణ డైరెక్టర్ ఊరేగింపు అదే సంథింగ్ ఊరేగింపు అదే సంథింగ్ అదే ఆ సినిమా చేస్తున్నాను పిఎల్ ఊరే రేపు నీకు షూటింగ్ ఉండదు సారీ అనవసరంగా వేస్ట్ చేస్తున్నాను డేటు అన్నాడు సర్లేరా అమ్మాయి బేదవాళ్ళ కొత్త కాపురం పెట్టింది వెళ్ళి చూసేస్తాను అన్న మంచి పని ఇంకా దానికంటే ఇంకా శుభ్రంగా పోయిరా సరే అని పొద్దున్నే అప్పుడు కృష్ణా ఎక్స్ప్రెస్ ఉండేది అవునండి ఇప్పుడు ఉందో లేదు తెలియదు ఇప్పుడు లేదు అప్పుడు ఉండేది ఇటు నుంచి వెళ్ళి మళ్ళా ఒక గంట రెండు గంటలు మళ్ళీ బయలుదేరేది తిరిగి సరే దాంట్లో వెళ్ళే వెళ్ళేప్పుడు విజయవాడ అంతా రైల్వే స్టేషన్ అంతా పచ్చ జెండాలు ఉంది తెలుగుదేశం రామరారు ఆ ఊళ్ళో విశ్వబ్రాహ్మలకి కళ్యాణ మండపం ఏదో ఉంటే దాన్ని ఓపీని ఇంకొచ్చాడు అప్పుడు పేపర్లో కూడా వచ్చింది పూర్ణ పూర్ణకుమంతో వాళ్ళు ఇన్వైట్ చేస్తే వెండి దాంతో అది ఆయన తీసుకుని వచ్చాడని పేపర్ అని అంత చెప్పుకున్నారు జోక్గా జోక్ సంథింగ్ నేను కంగారు పడుతున్నాను ఉన్నా అయ్యో బాబో ఏదో ఈ జెండాలు నిన్న ఎట్లా అనుకుంటున్నాను ట్రైన్ ఎలా దిగాలని దిగాను దిక్క తప్పదు కదా సరే దిగి ఆ ప్లాట్ఫారం పక్కన పక్క నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చా ఏంటంటే వచ్చారు వెళుతున్నారు అనేది ఇదే కృష్ణాకి తిరిగి దానికి వెళ్ళాలని ఒకటే ప్లాట్ఫారం అయిపోయింది చూశారు డ వచ్చాడు కోటగాడొచ్చాడు అని బెల్ల బెల్ల బెల్లమని మీద పడి నానా బీభత్సలే బూతులు ఇకలు కొట్టేదండి ఒకడైతే ఇద్దరు ఇద్దరు ముగ్గురు పట పట వేసారు దెబ్బలు అది నీచంగా ఉంటుంది చెబితే ఒకడైతే ఇక్కడ కూర్చుని ప్యాంటు జిప్ కూడా తీసి కానీ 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 లామిటీ కొడక నీకేం ట్రై ఏమి బ్యాప్ను ఇలా ూతుడు చేయటం చేస్తుంటే ఏం చేయాలో అర్థం కావాలి చచ్చిపోతానేమో భయం లక్కీగా అటు దొల్లి తప్పని తుడితే ఆ పక్క నుంచి పారిపోయాను బయటకు వచ్చి ఓపెన్ టాప్ రిక్షా అంటే సరే అందలేదు ఆ టైంలో పోలీసు వాళ్ళు వచ్చి మొత్తానికి పంపించారు అలాగా బ్యాడ్ ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి చెప్తున్నా అదే కాకపోతే ఏంటంటే దానివల్ల సినిమాలు పాత పోయినా భయం ఉండేది కాదు ఎందుకంటే కృష్ణ గారు మార్చ్ ఫామ్ లో ఉన్నాడు అప్పుడు నెల సినిమా రిలీజ్ చూపించు ఏదో సినిమా ఆ సినిమా అన్నిట్లోనూ వేలసార్లు ఉండయి నాకు అదేలేండి ఆయన వాళ్ళకి మారల్డ్ మీరు మంచి నటుడు అవడమే కాకుండా మారల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది కదా అని చెప్పకుండా అన్నింట్లోనే ఉండేది తర్వాత రాదు తెలుసు ఏమంటే కృష్ణ గారు చెప్పారండి అని మామూలుగా అంటారు కదా అలా నాకు అందువల్ల నాకు సినిమాల్లో వ్యాషాలు లేవని బాధ లేదు కాదు ఇప్పుడు ఇలా మీరు దెబ్బలు తిన్నారు విజయవాడ నేను కృష్ణ గారికి తెలిసిందండి కృష్ణ గారికి చెప్పారు వచ్చిన తర్వాత ఆయన ఏమే నవ్వుకుంటూ ఆయన కదా ఐ సారదా అవుతారు ఇచ్చినా అంటే జోక్ అవును ఆయన సినిమా పోయినా ఆయన అలాగే మాట్లాడి ఇలాగే మాట్లాడే అవును దానికి ఒక ఉదాహరణ ఉంది ఒక సినిమా రైతు బిడ్డ సినిమా సినిమాలు ఎదురుకొండ భరదమ్మా భరద్వాజ ఆఫీస్ ఉండేది ఎదురుకొండ వాళ్ళ దా వాళ్ళ నామ్మగారు ఇంటో ఎదురుకొండ ఇంటోనే అక్కడ ఉండేది చిల్లర కళ్యాణం వాళ్ళు వాళ్ళు సినిమా తీస్తున్నారు నా దగ్గర డేట్లకు వచ్చారు పదిహేను రోజులు ఎంత కావాలని డైలీ సంఘం చూపిస్తే ఖాళీ లేదు ఎదో ఒక రోజు రెండు రోజులు అంటే డేట్ చేసినా అది లేదు వాళ్ళు ఏం చేశారు అక్కడికి వెళ్ళి ఎవరో మొత్తానికి కృష్ణ దొరకట్లేదండి కోటగారు డేట్లు ప్రాబ్లం లేకున్నా మూడు లక్షలు అడుగుతున్నాడు అని చెప్పారట త మూడు లక్షలు అప్పుడే అదే నేను కృష్ణగారు వాళ్ళు కోపం వచ్చి కృష్ణగారు పక్కన ఫోన్ చేసి ఫోన్ చేశాడు పద్మాలయాల్లో కాస్టూమ్ కృష్ణ బట్టలు కుట్టుకుంటు అక్కడ ఉన్నాడు బాగుంటాడు బాగుంటాడు ఆయన లాక్ రెండు నెలలు పట్టి వేయించారు అతను వేస్తున్నా సేపు గారు నన్ను ప్రాణం తీస్తూనే ఉన్నాడు జాగ్రత్త పొట్టిగా ఉంటాడు బయలు ఉన్నాడు చేస్తున్నాను నాకు వచ్చేస్తుంది వీళ్ళని అద్భుతంగా ఉంది నువ్వు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి నిన్ను చూసి సత్యనారాయణ గారు లే వణికారు నువ్వు ఇంకా అంతకంటే ఎక్కువ వణకాల్సి వస్తుంది అది ఇది వాళ్ళకంటే పౌరాణిక సినిమాలు అన్నీ ఉన్నాయి నీకేమి లేవు సోషల్ అది కానీ ఏడిపించేవాడు ఏం చేస్తామండి ఊరుకున్నాం డేట్ లేవు కదా ఏం కర్మ అటు చెప్పారు చేశారని మనకు తెలియదు కదా అన్ని తర్వాత తెలిసిందే ఆ సినిమా తనాల్లో చిట్టి అంటారే మహారాజు కొడుకు అవును త్రిపుర బిడ్డ ఏదో సినిమా చేస్తున్నా అక్కడ హీరో రైతు భారత లాంటిది ఏదో ఓకే ఓకే సినిమా చేస్తుంటే కోట సినిమా పోయింది ఫ్లాప్ అయింది అట్ర ఫ్లాప్ వాళ్ళే రిలీజ్ ఆయనకి రిలీజ్ అక్కడ గుంట షూటింగ్ నువ్వు ఉంటే బాగుండేది అన్నారు అందరూ అక్కడ కాశ్యం కష్టాడు మొత్తం పోయింది సినిమా దీ అని ఆయన నవ్వుకుంటూ చెప్పాడు మాట్లాడ వింటే అన్నాడు నేను చెప్పాను ఏముంది సార్ ఒకటే నాకు ఎప్పుడు నమ్మేది జీరో క్యాండిల్ బల్బ్కి హండ్రెడ్ క్యాండ్ బల్బ్కి హోల్డ్ అవుటే స్విచ్ చేసినప్పుడు దాన్ని వెళ్ళి తెస్తుంది ఎందుకంటే ఏం చెప్పాలి నేను కృష్ణ గారికి చెప్పారు కృష్ణ గారితో ఆయన ఓ నవ్వుగా ఎక్కడ పుట్టొస్తాదండి మాట్లాడి షూటింగ్ అప్పుడు కూడా జోకులు చెప్తుండేవాడు కదా అవును అవును నాకు గుర్తుందండి దాంట్లో పాపం ఆయన అందులో కొంచెం ఉంటాడు చాలా జోవేలు మనిషి స్వాభావికంగానే బాడ మనిషి అయినా మంచి మనిషి వ్యక్తిగతంగా ఎలా ఉన్నా పర్సనల్ గా బిహేవియర్ అది బయట అసలు చాలా సరదాగా ఉంటుంది మంచి చాలా హ్యాపీ అందులో కొంచెం నటుడు బాగా మంచివాడు అంటే కొంచెం ఇచ్చి అభిమానిస్తాను కొంచెం అభిమానం ఎక్కువ ఉండేది